మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి ఆదేశానుసారం బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య సూచనల మేరకు జిల్లా మాజీ సేవాదళ అధ్యక్షుడు బండిరామ్ ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 81వ జయంతి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమక్షంలో ఘనంగా చేయడం జరిగింది.
పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ దేశం కోసం చేసిన సేవలు, అభివృద్ధి పథకాలు, టెక్నాలజీల గురించి కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి చిలుముల శంకర్, పట్టణ మాజీ అధ్యక్షుడు కంకటి శ్రీనివాస్, సీనియర్ నాయకులు గొడుగు రఘు, రామగిరి శ్రీనివాస్, కాజా కృష్ణమోహన్, వెంకట్ యాదవ్, కాపురపు కిరణ్, సీనియర్ మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని మన ప్రియతమ నాయకులు శ్రీ రాజీవ్ గాంధీ గారి 81వ జయంతిని బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లోపల ఘనంగా జరుపుకోవడం జరిగింది. మిత్రులారా, మన రాజీవ్ గాంధీ గారు తన ముందు చూపుతోటి ఆనాడు 60 సంవత్సరాల క్రితమే ప్రపంచం IT రంగంలో దూసుకోపోతుందని గమనించి మన భారతదేశానికి IT రంగాన్ని ప్రవేశపెట్టిన నాయకుడు, ఇంటర్నెట్ను ప్రవేశపెట్టిన నాయకుడు మన రాజీవ్ గాంధీ గారు. అలాగే చూసుకున్నట్లయితే యువకులు ఈ దేశానికి మార్గదర్శకులు అని చెప్పి గుర్తించి ఆనాడే 21 సంవత్సరంలో ఉన్న ఓటు హక్కును 18 సంవత్సరాలకు తీసుకొచ్చి కోట్లాది మంది యువకులకు ఓటు హక్కు కల్పించి దేశానికి ముందుకు నడిపే బాధ్యతను యువకుల భుజాల మీద వేసిన నాయకుడు మన మహానాయకుడు. మనం పంచాయతీరాజ్ చట్టం లోపల 33% మహిళలకు అవకాశం కల్పించి మహిళలు ముందుకొస్తేనే ఈ దేశం ముందుకెళ్తుంది, దూసుకెళ్తుంది అనే ఆలోచనతోటి ఆనాడే గమనించి 33% ఓటు హక్కు
ఈరోజు బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి 81వ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆ మహనీయుడు దేశానికి చేసిన సేవలు చెప్తే వచ్చేది కావు. ఆ మహనీయుడు చేసిన 18 సంవత్సరాలకే ఓటు హక్కు పట్టుకొచ్చి యువతకు ముందు ప్రాధాన్యత ఇచ్చిండు. అంతేకాకుండా దేశ రక్షణలో భాగంగా ఏదైతే శ్రీలంకలో జరుగుతున్న అల్లర్ల కారణంగా పక్క దేశమైన శ్రీలంకకు మన మిలిటరీని పంపించి సాయం చేసిన ఘనతలో దాంట్లో అక్కడ LTT తీవ్ర ప్రభాకరన్ మరి తమిళనాడులో రాజీవ్ గాంధీ గారిని టైం బాంబు పెట్టి ఒక మహిళ నెల్లిని చంపడం జరిగింది. ఆ రోజు దేశ దిగ్బంధమైన దేశమంతా ఆ మహనీయుడు చేసిన సేవలు ఈ రోజు వరకు మనందరం IT కానీ ఈ రంగంలో ప్రపంచంతో పోటీ పడుతున్నాం. ఈరోజు భారత్ ముందంజలో ఉందంటే ఆ మహనీయుడే కారణం, కాంగ్రెస్ పార్టీ కారణం తెలియజేస్తున్నాం. మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ అడుగుజాడలో నడుస్తూ ఆ ఆశయాలను ప్రజలకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో మనందరం కూడా మళ్ళీ రాహుల్ గాంధీ ప్రధాని చేసేదాకా మనందరం కూడా పనిచేయాల్సిందిగా కోరుతున్నాం.
అట్నే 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 అన్న.
ఒక్క నిమిషం.
ఈరోజు బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద స్వర్గీయులు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి 81వ జయంతి కార్యక్రమం గౌరవ ఎమ్మెల్యే గారి వినోద్ వెంకటస్వామి గారి సూచన మేరకు కాంగ్రెస్ కార్యకర్తల నాయకుల అందరి సమక్షంలో ఘనంగా చేసుకోవడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువనే. మరి ఆనాటి కాలంలో సరైన నాలెడ్జ్ కూడా లేని అటువంటి సందర్భంలో, సరైన ఏ విధమైన ఫెసిలిటీస్ లేని టైంలో కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి గుర్తించి టెలికాం రంగంను భారతదేశంలో ప్రవేశపెట్టి ఆ కమ్యూనికేషన్ సిస్టాన్ని బలపరిచే విధంగా ఈనాడు ఎంతో ఎదిగి ఎంతో ఎత్తుకెళ్ళిందంటే ఆనాడు వారు బీజం వేశారని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒప్పుకోవాలి. దాని స్ఫూర్తితోనే IT రంగంలో కూడా వారు ఎంతో తనైన కంప్యూటర్ సిస్టమ్ను కానీ అవన్నీ ప్రవేశపెట్టి మెరుగైన దిశగా ముందుకు తీసుకొచ్చారు. మరి అంతటి మేధాశక్తి ఉన్న రాజీవ్ గాంధీ గారి విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోవడం మన భారతదేశంలో అదొక తీరని లోటు ఇప్పటికైనా కూడా. మరి వారి ఆశయాలను కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ మరి వారి తనయుడైన రాజీవ్ గాంధీ గారి తనయుడైన రాహుల్ గాంధీ గారు మరి ఇప్పుడు వారు చేసే పోరాటం కూడా ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నది. మరి ఈ మధ్యకాలం చూసుకున్నట్టయితే ఓట్ చోరీ అని చెప్పి మరి గత ప్రభుత్వం, ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మరి ఓట్ చోరీ అనేది ఏ విధంగా జరిగింది అనేది సంబంధిత అధికారులే కానివ్వండి, దానికి సంబంధించిన పార్టీ నాయకులే కానివ్వండి, ఎవరు ఇంతవరకు దాని మీద స్పందన అనేది ఇవ్వడం లేదు. ఆ ఓటు చోరీ అనేది ఇప్పటి వరకు కూడా చాలా ప్రమాదకరంగా మారింది. ఎందుకంటే వచ్చేటి గ్రామ, మండల, పట్టణ స్థానిక సంస్థలు అనేవి రాబోతున్నాయి. మరి స్థానిక సంస్థలో కూడా ఓటు చోరీ యొక్క ప్రభావం ఉండబోతుంది కావచ్చు. మరి తక్షణమే దాని విషయంలో వారు ఏ విధంగా అయినా సరే దాని మీద చర్య తీసుకొని దాని మీదగా చేసి రానున్న ఎలక్షన్లో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అనేది చాలా.